అనంతపురం జిల్లాలో అటల్ మోదీ సుపరిపాలన యాత్ర పోస్టర్ను బీజేపీ నేతలు విడుదల చేశారు. దేశానికి ఖ్యాతి తెచ్చిపెట్టిన వ్యక్తి Vajpayee అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ అన్నారు. రాజకీయ విలువలకు Vajpayee నిలువుటద్దం అంటూ ఆయన సేవలను కొనియాడారు.
గారి ఆశయాలను భారత్ మాతా కీ. అటల్ మోదీ సుపరిపాలన బస్సు యాత్ర కార్యక్రమం ధర్మారంలో ప్రారంభమవుతుంది. గారు రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు గారు, రాష్ట్ర సేల్స్ కన్వీనర్ చిరంజీవి రెడ్డి గారు, అల్లాడి రామచంద్రయ్య గారు, రత్నమయ్య గారు, లలిత్ కుమార్ గారు, అలాగే వసుంధర గారు విలేకరుల సమావేశంలో ఉన్నారు. ముందుగా ఈ యొక్క సమావేశాన్ని బీజేపీ జిల్లా సైడ్ రా, సైడ్ రా మారుతేనా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా.
జనతా పార్టీ ఈ నెల పదకొండవ తారీఖు నుంచి అటల్ సందేశ్ యాత్ర ఈ దేశానికి ఎన్నో సేవలు చేసి ఈ భారతదేశాన్ని ఖండాంతరాలుగా ఎంతో ఖ్యాతిని తెచ్చిపెట్టిన వ్యక్తి మన Vajpayee గారు. పదవి పోయినా ఏమాత్రం బాధ, అభద్రతా భావం లేకుండా దేశం కోసం, ధర్మం కోసం నిలబడిన వ్యక్తి Vajpayee గారు. ఇంతవరకు అయింది అనంతపూర్ నగరంలో కానీ ఎక్కడే కానీ మా విగ్రహాలు ఏ జాతీయ నాయకునివి లేవు. మొట్టమొదటిగా మేము Vajpayee విగ్రహ ఆవిష్కరణ చేసుకుంటున్నాం పన్నెండవ తారీఖు అనంతపురంలో, పదకొండవ తారీఖు ధర్మవరంలో మొదలవుతుంది. పన్నెండవ తారీఖు ఈ యాత్ర అనంతపూర్ చేరుకుంటుంది, మళ్ళా సాయంత్రం కర్నూలుకు. ఆ విధంగా ఇరవై ఐదవ తారీఖు వరకు ఈ యాత్ర అమరావతిలో మొదటి సెషన్ ముగుస్తుంది. ఆ కార్యక్రమంలో కానీ ఇరవై ఐదో తారీఖు పెద్ద ఎత్తున అక్కడ అమిత్ షా గారు కానీ చంద్రబాబు గారు కానీ పాల్గొంటారు. ఇక్కడ కానీ ఒక పండుగ వాతావరణంలో చేయాలా, పెద్ద ఎత్తున చేయాలా అని ఒక బహిరంగ సభ కానీ, ఆర్డిటి స్టేడియం నుంచి బైక్ ర్యాలీ కానీ, ఈ యాత్రను విజయవంతం చేయాలా.
పదకొండవ తేదీ ధర్మవరంలో ప్రారంభమై ఇరవై ఐదవ తేదీ అమరావతిలో ముగిసే విధంగా సుపరిపాలన ది ఒక సందేశయాత్రగా ఏర్పాటు చేసుకొని బస్సు యాత్ర ప్రారంభించింది. దీంట్లో భాగంగా పదకొండవ తేదీ ధర్మవరంలో ప్రారంభమవుతుంది. దానికి ముఖ్య అతిథులుగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి వాళ్ళు మోహన్ యాదవ్ గారు పాల్గొంటారు. అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, రాష్ట్ర మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు, సత్యకుమార్ గారు, సవితమ్మ గారు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా కూటమి నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, జన జనసేన నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో నాయకులతో పాటు స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలు Atal Bihari Vajpayee గారి యొక్క ఈ దేశానికి ఒక విలువలతో కూడిన రాజకీయాన్ని ఎట్లా ఉంటుందో చెప్పిన గొప్ప వ్యక్తిగా, ఆజాత శత్రువుగా ఆయన అందరూ అభిమానిస్తున్నారు. కాబట్టి మొత్తం సమాజమే ఈరోజు సంతోషపడుతోంది.